పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో శుక్రవారం ఆకస్మిక తనిఖీలు జరిపిన ఘటన కలకలం రేపింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డిఎంహెచ్ఐ డాక్టర్ అన్నా ప్రసన్నకుమారి ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరిగాయి. డిఎంహెచ్ఐ ప్రసన్నకుమారి గత కొన్నేళ్లుగా సీఎం రిలీఫ్ ఫండ్ సీఎంఆర్ఎఫ్ కోసం దరఖాస్తు చేసిన బాధితుల రికార్డులను పరిశీలించేందుకు రామగుండం నగరం వివిధ ఆసుపత్రులను సందర్శించగా, వాటిలో రామగుండం మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ నిర్వహిస్తున్న ఆసుపత్రిని కూడా ప్రత్యేకంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఒక్కో శాఖను జాగ్రత్తగా పరిశీలించిన ఆమె ఆ ఆసుపత్రికి అధికార సమాచారం లేకుండానే విద్యుత్ సరఫరా నిలిపివేయడాన్ని గమనించి ఆ ఆసుపత్రికి అధికార సమాచారం లేకుండానే విద్యుత్ సరఫరా నిలిపివేయడాన్ని గమనించి అసహనాన్ని వ్యక్తం చేశారు. దీనితో ఆమె తనిఖీని మధ్యలోనే ఆపి వెళ్లిపోయినట్టు తెలిసింది. ఈ ఘటన నేపథ్యంలో ఆసుపత్రిని మూసివేస్తారన్న ఊహాగానాలతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. పేదోళ్ల ఆసుపత్రిని మూసివేస్తే ఊరుకునేది లేదు అంటూ ప్రజలు పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. మహిళలు కూడా భారీ సంఖ్యలో హాజరై ప్రభుత్వంపై అసహనాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పుడే పంపు తెచ్చినట్టు ఈడ అసలు దొంగ అంటావా? అసలు దొంగ ఈడే అని చెప్తావా? ఏం దొంగ? అన్ని దొంగ ఈడే అని చెప్తావా?
ఆహా, ఆ, ఆ, ఆ. అది ఎప్పుడు అవ్వాలండి? సరే సరే, ఆయన రాలేరంట కదండి.
వాళ్ళకే తెమ్మన్నారు అక్కడ ఏమంటారు తెమ్మన్నారు.
ఆ?
నేను ఆపేసి
ఇంతకి నేనే చూడటానికి వస్తే నువ్వే తీసుకొచ్చిన ఇక్కడ ఆడ ఇదే పని మీద కూర్చోం కదా మేము.
వాళ్ళు తీసుకెళ్ళారు మేడం అప్పటి వరకు కరెక్టే మేడం.
ఈ పని కట్టుకొని ఈ రోజు టైం తీసుకొని వచ్చిందే ఇవి చూడడానికి.
వాళ్ళు అప్పుడు వాళ్ళకి అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు సింగర్ అని పిలిచినా తీసుకెళ్ళారు.
ఇప్పుడు ఈ బుక్స్ ఇక్కడే ఉంటాయి కదా, ఎక్కడో తీసి పెట్టండి.
ఉంటాయి ఏమి లేదు, వాళ్ళ తీసుకెళ్ళారు కాదు మేడం.
మరి బాగానే చక్కగా మెయింటైన్ చేస్తారు అంటే పూర్వం కూడా చేసే ఉంటారు మీరు.
ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి. వాళ్ళు తీసుకెళ్ళారు వాళ్ళు.
మరి ఇంకా తెచ్చిస్తే మేము చూస్తాం కదా. వాళ్ళు ఎవరు తీసుకెళ్లారు?
ఇప్పుడు మనం జనవరి
మేమేం తీసుకెళ్ళలేదు అంటున్నాడు ఆయన. మేమేం తీసుకెళ్ళలేదండి, తీసుకెళ్ళలేదు, ఆరు నెలలు అవుతుంది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పాడు ఆయన.
అవును మేడం, మేము అన్నీ
మరి ఇంకా మళ్ళీ మీరు కాదు అంటే చూపిస్తే మేము చూస్తే వెళ్ళిపోతాం అంతే కదా అన్నారు. అప్పుడున్న మేనేజ్మెంట్ ఎవరు లేరు, మాకేమో మా దగ్గరికి మాకేం ఇన్ఫర్మేషన్ లేకుండా మేనేజ్మెంట్ మారిపోయింది అంటున్నారు. వీళ్ళు ఎవరు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూపించమంటే లేవు అంటున్నారు ఆ రికార్డ్స్ ఏమి. అంతే, ఏం లేదు లేదు కాబట్టి వాళ్ళు లేరు, చూపించలేకపోయారు అని వెళ్ళిపోతారు. ఆ మేనేజ్మెంటే లేదు.
ఏమి ఏం ఎంక్వైరీ మేడం?
అదే ఇక్కడ పేషెంట్లు చాలా మంది ఏదో ఒకటి కంప్లైంట్స్ అయ్యి రాసుకుంటుంటారు, అసలు వాళ్ళు నిజంగా ట్రీట్మెంట్ తీసుకున్నారా ఇక్కడ లేదా అన్నట్టుగా మనకు తెలియడం కోసం.
అన్ని హాస్పిటల్ ఈరోజు?
అన్ని కాదు, కొన్ని కొన్ని వాళ్ళు పంపించినయే అన్నిట్లో అందరూ ఎందుకు పోతారు, ఏదో ఉంటుంది కదా వాళ్ళకి కొంతమంది సహాయం కోసం పోయిన వాళ్ళు అట్లా.
ఓకే. ఎక్కడ మేడం?
అక్కడ డాక్టర్ గారు వస్తా వస్తా అన్నారు కానీ రాలేదు. గంట సేపు వెయిట్ చేసి
ఎక్కడి నుంచి వచ్చింది మేడం? మీ సిఎంఓ నుంచి వచ్చారా మేడం?
సీఎం నేనే సీఎంఓ నుండి వచ్చేది, నేను డిఎంఎండ్ హెచ్ఓని ఈ జిల్లా. సీఎంఓ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ ఉన్న ఆఫీసర్కి పంపిస్తారు కదా, అది మాకు పంపిస్తే చేయమని తీసుకుని వచ్చి వచ్చాం అది చూడటానికి.
ఆ.
అక్కడ వాళ్ళేమో అసలు ఆ డాక్టరే రాలేదు. గంట సేపు వస్తున్నా వస్తున్నా అని చెప్పారు కానీ గంట సేపు అయినా రాలేదు.
ఇప్పుడు ఈ ఈ తనిఖీల్లో మీరు ఏమేమి అబ్జర్వ్ చేశారు మేడం?
ఏం లేదు, అక్కడ డాక్టర్ లేరు, రాలేదు, అవి ఎంక్వైరీకి సహకరించలేదు. అంటే ఇక్కడికి వస్తేనే ఇక్కడ అంతకుముందు ఎవరు ఏ టైంలో అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ చేయాలి మేము, అప్పుడు ఇది చేయాలంటే అప్పుడున్న విషయాలు ఇక్కడేమో రికార్డ్స్ అవైలబుల్ లేవు. ఇప్పుడున్న ఇప్పుడు వేరే చేంజ్ అయ్యాము, మేనేజ్ డైరెక్టర్ అదే మేనేజింగ్ మేనేజ్మెంట్ మారారు అని అంటున్నారు. అది మారిన సంగతి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది పరిస్థితి అబ్జర్వేషన్
నాలుగు మాత్రమే.
మాత్రమే. అంటే ఆ తర్వాత నుండి చూస్తున్నాము, చూస్తుంటే ఆ రెండు కావాలి నాకు ఇంపార్టెంట్, అది లేవు.
ఓకే. తనిఖీల్లో ఏదైనా హాస్పిటల్ సీజ్ చేశారా మేడం?
ఎందుకు చేస్తాం ఇది సీజ్ అదే ఉన్నా ఆ సీజ్ చేయడం అనేది మా జాబ్ కాదు.
ఓకే ఓకే.
అది ఎప్పుడో అదేదో భయంకరమైన ఏమంటారు క్రైమ్ జరుగుతుంది అనే ఇది ఉన్నప్పుడు మాత్రమే సీజ్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఓన్లీ తనిఖీలు, రికార్డులు వెరిఫికేషన్.
సీజ్ అనేది ఇది ఇప్పుడు ఇది ఎంక్వైరీ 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 ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చాము. సీజ్ చేసేది క్రైమ్లో ఏమన్నా క్రైమ్ జరుగుతుంది అక్కడ అనేది అనుమానాస్పద పరిస్థితులు అనుమానాస్పద పరిస్థితులు ఉంటే అది కూడా మెయిన్. అదే పీసీపీఎన్డిటీలో అదైతే అది అసలు ఒప్పుకోరు అన్నట్టు గవర్నమెంట్. దానిలో క్రైమ్ క్రిమినల్ కేసే ఉంటుంది అన్నట్టు అది. కాబట్టి దానిలో ఒక్కోసారి ఆ యంత్రాన్ని సీజ్ చేస్తాం. హాస్పిటల్ని సీజ్ చేయడం అంటే ఇది మరీ భయంకరంగా ఉంది, ఈ పరిస్థితులు అసలు బాగాలేవు, ఇక్కడ పేషెంట్ ఎవరన్నా తెలియక వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే అతని ప్రాణానికే ముప్పు జరుగుతుంది అనే పరిస్థితి గమనిస్తే కనుక అట్లాంటప్పుడు క్లోజ్ చేస్తాం. అట్లా సీజ్ కాదు, సీల్ వేస్తారు.
సీల్.
సీజ్ హాస్పిటల్ మొత్తం ఎత్తుకెళ్ళాం కదా, సీజ్ అంటే సీల్ వేస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో పరిస్థితి అసలు బాగాలేదు, అన్హైజీనిక్ ఉంది, పేషెంట్కి ప్రాణానికి అంటే ముప్పు ఉంటుంది అనుకున్నప్పుడే సీజ్ చేస్తారు. ఇట్లా మామూలుగా బాగానే ఉన్నాయి కదా, నేను నడుస్తానే.